ఎయిర్ పొటాటోస్ చూడండి, 1 kg air potatoes ఇవి. చూడండి ఎంత బాగా పెరిగిందో. పాదులు అయితే బాగా పెరిగినాయి, కాయలు కూడా స్టార్ట్ అయినాయి. అదే కాయలు అనకూడదేమో, దుంపలు, గాలి దుంపలు. ఇదిగోండి, ఇదిగో ఇదిగో. ఓకే, ఈ లోపలంతా చెట్లు మీదకి పాకినాయి, అటువైపు వెళ్ళినాయి. ఇగో ఏయో పిచ్చి కంకర్రాలు కంకర్రాలు చెట్లు కాసినట్టున్నాయి. కనపడుతున్నాయా మీకు ఎలా ఉన్నాయో? సర్ఫేస్ అన్ఈవెన్గా ఏదో రాయిలానే ఉంది చూడండి. ఇగో చాలా అవతల వైపు కూడా ఉన్నాయి. ఆకులు చూడండి ఎంతెంత సైజులో ఉన్నాయో. పురుగులు బాగా తింటున్నాయి ఆకులు మాత్రం. అండ్ ఇక్కడ ఏంటో వెరైటీగా వేలాడుతున్నాయి. ఈ మోడిఫికేషన్ ఏంటో మరి నాకు తెలీదు, ఇదే చూడటం ఫస్ట్ టైము. కానీ ఏదోలా ఉన్నాయి, నాకు ముట్టుకోబుద్ది అవ్వట్లేదు. యక్. ఓకే, ఇవి ఆకు కూడా చూడండి, ఆకు కూడా ఇది ఏమో బ్రాడ్గా మన తమలపాకు, ఇది అదేంటి కలకత్తా తమలపాకులా ఉన్నాయి. ఇది వెడల్పుగా, ఇది మన మామూలు లాగా జస్ట్ హార్ట్ షేప్లో ఉంది. మొత్తం అంతా పాకేసినాయి పైన చెట్లు. ఇదిగో. ఈసారి మాత్రం చాలా ఎక్కువ ఎయిర్ పొటాటోస్ హార్వెస్ట్ చేసేలా ఉన్నాం. ఆ స్ట్రెచ్ నుంచి ఈ స్ట్రెచ్ వరకు ఏది దొరికితే అది మొత్తం కప్పుకుంటూ ఎక్కేసినాయి, చెట్లన్నీ చుట్టేసినాయి. చూద్దాం.